హోంమంత్రి ఓఎస్డి గా కేశవరం కుర్రాడు ఈ ఆకాశ్ గడ పాదరసం కన్నా ఫాస్ట్ గా దూసుకెళ్తున్నాడు అడి పేరు పేపర్ లో వచ్చిందని ఏడ్చే కంటే మనూరి పేరు వచ్చిందని ఆనందపడనరా ఏంటి ఆనందపడేది ఇవాల్ పేపర్ లోనే వచ్చింది ఏదో రోజు మన ప్రాణాల మీద ఏయ్ సూపర్ కాంబినేషన్ డిజైనర్ వేర్ ఓ అరే మా శాస్త్రి గారు వస్తున్నారు ఎవడి నానోగడు సెలబ్రిటీ శాస్త్రి అని చాలా ఫేమస్ ఓహో సీఎం కి మాకు ఫ్యామిలీ డాక్టర్ లాగా ఫ్యామిలీ పంతులు పంతులా చూడటానికి చైనీస్ దొంగల ఉన్నాడు ఆ కటోట అదే నమస్కారం పంతులు గారు నమస్కారం అండి శీఘ్రమే సూపర్ స్టార్ ప్రాప్తి రస్తు పదేళ్ల నుంచి మీరు దీవిస్తూనే ఉన్నారు పంతులు గారు కానీ ఇంతవరకు అన్నయ్య మాత్రం కరణించట్లేదు టైం దగ్గర పడిందండి టచ్ అప్ రెడీగా ఉండండి బ్రేక్ కోసం వీడెవడు వెటగారానికి వేస్ట్ కోటేసినట్టు ఉన్నాడు న్యూ అడ్మిషన్ పంతులు గారు ఆకాష్ అయామర్జున్ స్టిల్ వర్జున్ లేక గుంతులు మేనే పంచిలా మట్టి కొట్టుకుపోతావురా ఏంటి ఏదో అంటున్నట్టున్నారు ఆ దీవిస్తున్నారు సార్ మాస్ హీరో అవ్వాలని బాధించండి బాధించే ఏమప్పా శాస్త్రి నమస్కారం మంత్రి గారు వస్తే పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చిండ్లా వచ్చారండి కానీ మీకు తులుసు కదా నేను గడియారాలని కాదు గడియల్ని నమ్ముతానని రాహుకాలం అని నేనే కాసేపు రోడ్ టర్నింగ్ లో ఉండమని చెప్పా ఇది ఒకటి ఉండదు కదా ఈ అప్ప ముహూర్తాలు చూడకుండా మూత్రం కూడా పోడు శాస్త్రాలతో సంసారం చేసేవాడిని తప్పదు కదండి కానీలే పొద్దున్నే బుడబక్కల వేషం ఏందమ్మా పెళ్లి వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అన్నయ్య ఆడియన్స్ ముందు నటుని అవమానించుకో నువ్వు నటుడు ఏందిరా ఆ గుడ్డలేంది ఆ గొడుగేంది అన్నయ్య కంట్రోల్ ఏందిరా కంట్రోల్ ఏది ఇంకొక తూరి నువ్వు నటనా గిటనా నొట్టి పీక పట్టి బయటికి వెళ్తా నలభై కోట్లు ఖర్చు పెట్టి నాలుగు ఓట్లతో గెలిచిన వాడివి సరిగ్గా ప్రమాణ స్వీకారం కూడా చేయడం అని చదువు లేని నీకేం తెలుసు యాక్టింగ్ గురించి ఏంటా మాటలు అన్ని అన్నయ్య సిత్తండి ఆ బాటలో అసలు పెళ్ళే కాకుండా ఆఫ్ ఎంత పూర్తి నువ్వేంటే పెళ్లి కానీ నాలాంటి వాళ్ళకి మాట్లాడారు హోడోదా ఏంటండి ఇది మీకైనా మతిపోయిందా మతి పోవడం కాదే మీ అందరికి మతి పోయేలా చేస్తా ఈ లెవెల్లో ఎవడైనా పెళ్ళని తడరా

మీరే ఇంత షాక్ అయ్యారంటే రేపు నేను మేకప్ వేసుకుని ఫీల్డ్ లో దిగితే ఉభయ రాష్ట్రాల ప్రేక్షకుల పరిస్థితి ఏంటో ఒక్కసారి నాలో ఉన్న హట్ చేసినందుకే ఇలా చేశాన సారీ వదిన అమ్మలాంటి నిన్ను నీ అమ్మ అంది నేను కాదు నాలో ఉన్న నటుడు అయ్యా నీలో నటుడు ఇంకా తన్నలేదు నువ్వు ఎందుకు అడ్డుకుంటున్నావో తెలియదు నేను ఎందుకు హీరో అవ్వకూడదు అర్థం కాదు చాలా కోపంగా ఉంటుందన్నయ్య కంటికి కనిపించని శత్రువుతో బయటికి కనిపించని యుద్ధం చేస్తున్నాను అన్నయ్య పదేళ్లుగా వెయిట్ చేస్తున్న ఫ్రస్టేషన్ అన్నయ్య ఇది కుదిరితే క్షమించు లేకపోతే శిక్షించు కానీ నాలో ఉన్న నటుని మాత్రం గుర్తించనయ్య గుర్తించు ఓహో సిద్ధప్ప గారు ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ ఎక్కడ తెలియడమే ఒక మహానటుడి ఒక లక్షణం సార్ నేను మీకు ఫ్యాన్ అయిపోయాను ఒక్క సెకండ్ సార్ ఒక్క సెకండ్ సార్ ఒక్క సెకండ్ చూసారన్నయ్య సీన్లు చేస్తేనే ఫ్యాన్లు పుట్టుకొస్తున్నారు కానీ మీలో మాత్రం ప్రేమ పుట్టడం లేదు ఒక్క బ్రేక్ అనయ్యా ఓకే ఒక బ్రేక్ ప్లీజ్ బావ ఒప్పుకోండి ప్రతిసారి సేఫ్ ప్లేస్ లో పడలేం కదా సరే సరే ఏదో కథ చూసుకోండి సాగు సిద్దప్ప గారు శుభం మీకు టైం వచ్చింది పెళ్లి వచ్చే టైం కూడా అయింది వెళ్ళి రెడీ అవ్వండి రండి సుబ్బారెడ్డి గారు కూర్చోండి ఏమండో ఆగండి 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 అబ్బాయి ఈస్ట్ లో కూర్చోవాలి అత్త మామూలు వెస్ట్ లో కూర్చోవాలి కూర్చోండి అమ్మా నాన్న అబ్బాయి పక్కన కూర్చోవాలి కూర్చోండి ఎక్కడ కూర్చోవాలి అబ్బాయి ముందు కూర్చోవాలి కూర్చుంటారు ఎందుకు కూర్చుంటారు ఆశయం జోకుల తర్వాత నువ్వు నిలబడిన తీసుకాలంలో అక్కడ బొరుగుండదు అటు సావు నేను వాస్తుల్ని నమ్మన శాస్త్రి గారు మరి దోస్తుల్ని నమ్ముతారు అమ్మాయి చీర కట్టుకున్న చందమామలా ఉంది అవి మేపోయించాను ఏం చేస్తున్నాడు బ్యాగ్ నుంచుని శుభం అంతా శుభం అమ్మాయిని చూశాక అబ్బాయి మాట మాట్లాడడం లేదు అబ్బాయిని చూశాక అమ్మాయి తల తిట్టడం లేదు కాబట్టి ఈ మ్యాచ్ ఫిక్స్ డేట్ ఫిక్స్ చేస్తాను రేటు మీరు ఫిక్స్ చేసుకుంటా పంతులు గారు అర్చన అభిషేకం అష్టోత్తం అన్ని కలిపి గట్టిగా జరిపించండి సంభావన గట్టిగానే ముడుతుంది ఏంటి బాబు అంత సంతోషంగా ఉన్నారు సంతోషంగా ఉండకపోతే ఇంకేళట్ట పంతులు మా బావ గట్టి సంబంధం తగిలింది పెళ్లి చూపులు శుభం పేరు గోత్రాలు చెప్పండి నాయన పైడిపాల గోత్రం అండి ఆకాశ నారాయణ పుత్తూరు శ్రద్ధ